దేవుడు మనకిచ్చిన తరుణాన్ని బట్టి ఈరోజు ఈ ప్రత్యేకమైన కూడికను ఈ పగటి వేళ మనం జరిపించుకుంటూ ఉన్నాం. మరి 9:30కే ప్రారంభిస్తామని తెలియపరచం అయినప్పటికీ మరి చాలామంది రాలేదు కనుక కార్యక్రమాన్ని ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామానికి కృతజ్ఞతగా స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని ప్రేమించి 1999వ సంవత్సరంలో డిసెంబర్ మాసమున ఈ 12వ తారీఖున ఈ చర్చిని మేము ప్రతిష్ఠించుకోవటం జరిగినది నీ చిత్తంలో. మరి నాయన, ఆ విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటూ గత సంవత్సరము ఈ ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మేము ప్రారంభించుకోవడం జరిగి ఉన్నది. ఈ సంవత్సరం కూడా జరిగించుకున్నట్టు మంచిదనే ఆలోచన మేము చేసినప్పుడు నీ సహాయమును మాకు అందించి ఇటు రీతిగా మాకు సహాయం చేసినందుకు నీకు స్తోత్రాలు. కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. ఆయన వారి సంఘ బిడ్డలు త్వరపడి రావడానికి అవకాశం ఇవ్వండి. అలాగనే నీ దాసులు ప్రభా మా మధ్యకు రాబోతూ ఉండగా వారిని కూడా సకాలంలో మా మధ్యన ఉంచి శ్రేష్టమైన మాటలు అందించడానికి అవకాశం ఇవ్వమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేవారికి ఆయన మరి ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగినది. నాయన కత్తుల గంగ అలాగనే కుమారి వారిరువురు కూడా ఈ యొక్క కార్యక్రమానికి, భోజన కార్యక్రమానికి సహాయం అందించారు. ఈ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉండగా వారి కుటుంబాలను దీవించండి. తల్లి జానకమ్మ గారికి ఇచ్చిన కుటుంబ సభ్యులందరినీ కూడా నీ కృపాక్షేమముతో బలపరచండి. ఈ కార్యక్రమాన్ని మేము ప్రార్థనతో ప్రారంభిస్తూ ఉండగా ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు నీ అధ్యక్షతన నీ చిత్తములో జరిగించి మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. స్తుతి పాట పాడుకుందామండి. దేవుని స్తుతించుడి అనే పాట అందరు కలిసి పాడదాం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి.
పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు,
ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు,
ఆయన బలమును ప్రసిద్ధి చేయు. ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆయన పరాక్రమ
కార్యముల్ బట్టి,
ఆయన
పరాక్రమ కార్యముల్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి, బూరధ్వనితో ఆయన స్తుతించుడి. స్వరమండలములతో, స్వరమండలములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ
దేవుని స్తుతించుడి.
సన్నాతుల సితారతోను,
సన్నాతుల
సితారతోను చక్కని స్వరములతో,
చక్కని స్వరములతో
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి,
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
తాంబూరతోను
నాట్యముతోను, తాంబూరతోను నాట్యముతోను, తంతి వాద్యములతో, ఆ తంతి వాద్యములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని
స్తుతించుడి. పిల్లన గ్రోవులు చాలగానోది, పిల్లన గ్రోవులు చాలగానోది, ఎల్ల ప్రజలు చేరి, ఆ ఎల్ల ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని.